అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks twenty nine. నిమ్మకాయ జ్యూస్ను మిక్సీలో కాకుండా ఈ జ్యూసర్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. దానిమ్మ గింజలను తొక్కు లేకుండా అన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జ్యూసర్ని మేము తీసుకొని కూడా చాలా రోజులైంది. చాలా మంచిగా యూజ్ అవుతుంది, ఇరగడం కానీ అలా ఏం లేదు. మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తే తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ జ్యూసర్ మేము తీసుకున్నప్పుడు నైంటీ నైన్ రూపీస్ ఏమో పడింది. చూడండి, జ్యూస్ మొత్తం కిందకు వచ్చేసి పైన గింజల వరకే మిగులుతాయి. మిక్సీలో అయితే మనం మొత్తం మొత్తం గింజలు జ్యూస్ మొత్తం మిక్స్ అయిపోయి వస్తుంది కదా, కొంచెం థిక్గా అలా వస్తుంది. ఇలా అయితే మొత్తం జ్యూసు ఓన్లీ గింజలు సపరేట్, జ్యూస్ సపరేట్గా ఉంటుంది. తాగటానికి కూడా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది జ్యూసు. మీకు కూడా యూజ్ అవుతుందని చూపించాను. కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you.